Audio Jungle.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తనపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చిన బీజేపీ నాయకులు రంగుల శంకర్ జవహర్ నగర్ శివారులోని శివాలయంలో బీజేపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రంగుల శంకర్ మాట్లాడుతూ తాను ఎవరికీ డబ్బులు ఇచ్చేదే లేదని, తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. జవహర్ నగర్లోని డంపింగ్ యార్డుపై బీజేపీ పార్టీ గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. అలాగే తాను జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు చెత్తను తరలించే వాహనాలు వారికి నిర్దేశించిన మార్గం నుంచి కాకుండా బాలాజీ నగర్ నుండి వస్తూ ఉండటంతో ప్రజలకు అనేక ఇబ్బందులు, ప్రమాదాలు జరుగుతుండటంతో పలుమార్లు చెత్త లారీలను అడ్డుకున్నాడని తెలిపారు. కావాలనే తనపై కొంతమంది చెత్త లారీల వ్యక్తులు దాడి చేశారని, తాను ఏ కులానికి వ్యతిరేకం కాదని తెలియజేశారు.
నాపై దాడి జరిగిందో దాని వివిధ కథనాల ద్వారా బయట ప్రచారం జరుగుతుందని చెప్పేసి నేను న్యూస్ ఛానల్ చూసిన. దానికి సంబంధించి నేను కూడా వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి నేను ఈరోజు ఏదైతే మా శివాలయం ఉందో, పురాతన మా శివాలయం, ఆ శివాలయం దగ్గర ఉండి నేను ఏం జరిగిందో నేను చెప్పదలుచుకున్నా. అది ముఖ్యంగా అంటే ఏదేమైనా పర్లే, మొన్న నా పైన జరిగిన దాడితోని జవహర్నగర్లోని ప్రతి కుల సంఘాలే కానీ, బస్తీ వాసులే కానీ పార్టీలకు అతీతంగా వచ్చి నన్ను కలిసిర్రు. వారు కూడా తప్పకుండా జవహర్ నగర్ నుండి చెత్త బండ్లు రానియకుండా చూస్తామని చెప్పేసి వారందరి ప్రోత్సాహం నాకు నా పార్టీకి ఇంకా బలాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా లక్ష్యం ఒకటే, జవహర్ నగర్ బాలాజీ నగర్ రహదారి గుండా చెత్త బండ్లు పోవద్దని చెప్పేసి. ఇప్పుడు కాదు, గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. నేను రెండుసార్లు దాని విషయంలో ఆమరణ నిరాదీక్ష చేసిన, ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాము, పోలీస్ స్టేషన్లలో ఇచ్చినాము, ఆఖరికి సిపికి ఇచ్చినాము. అయినా పర్లే ఆ చెత్త బండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి. ఎవరైతే దానిపై పోరాటం చేస్తారో వాళ్ళని టార్గెట్ చేద్దామని చెప్పేసి ఎన్నోసార్లు మాకు తెలిసింది, అది జరుగుతుంది. అది ఏదైతే మొన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్పిర్రో, అరే ఇద్దరిని మీదగా బండి ఎక్కిచ్చేస్తే కథమైపోతాయని వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే చెప్పిర్రు. అదేవిధంగా మొన్న మేము ఇక్కడ జవహర్ నగర్ కమాన్ దగ్గర చెత్తబండ్లు రావద్దని చెప్పేసి జవహర్ నగర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మా కమలన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేసినాం. అది ఓన్లీ మండలానికి మటుకు. ఆ రోజు కూడా మా పైన ఏం చేసిర్రు అంటే, మీరు డబ్బు బీజేపీ వాళ్ళు డబ్బులు ఇవ్వనందుకే ఇవన్నీ చేస్తారని చెప్పి చెప్పారు. ఒక మాల వేసుకున్న స్వామి ఆ రోజే చెప్పి నేను, స్వామి నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు, వందల మందిలో ఉన్నాం, నువ్వు బరాబర్ చెప్పాలి, నీకు ఎవరైతే డబ్బులు ఇచ్చినవో, నువ్వు ఎవరికైతే డబ్బులు ఇచ్చినవో వాళ్ళని చెప్పుతో కొట్టుర్రి, ఈయన చెప్పులదండే అని చెప్పేసి అందరం కూడా ప్రెస్ మీట్లో చెప్పినాం. అది జరిగింది. దాని తర్వాత ఏంది, ఇప్పుడు మళ్ళీ ఎవరైతే మొన్న చెత్త పనులు రెగ్యులర్గా పోతున్నాయి, పోతుంటే నేను డంపింగ్ యార్డ్ కా జిఎంకి ఫోన్ చేసిన, ఆయన సత్యప్రసాద్ సార్, మళ్ళీ చెత్త బండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి సార్, మీరు హామీ ఇచ్చారు, చెత్త బండ్లు వచ్చిన ఫోటోలు పెడితే ఆ బండ్లు రానియమని చెప్పారు, కానీ వస్తున్నాయని చెప్పి చెప్పగానే ఆయన చెప్పిండు, లేదు మీరు పెట్టినవి మాత్రం రాణిస్తలేమని చెప్పేసి ఇంకేమైనా ఉంటే పెట్టండి, మేము చెత్త బండ్లు రానియమని సీరియస్ చెప్పిండు ఆయన. ఆయన చెప్పిన రెండు మూడు గంటలనే నా మీద ప్లాన్ జరిగింది.
అసలు ఆ మెటీరియల్ అనే సంబంధం ఏందో అదేందో నాకు అర్థమే కాలేదు. నాకు పరశురామ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన మొన్న నిన్న ప్రెస్ మీట్లో ఏమనంటే నేను డెబ్బై ఆరు నెలల నుంచి డెబ్బై వేలు ఇవ్వాలనే మాట మాట్లాడిండు. మెటీరియల్ వేసుకొని ఇస్తలేను, మేము రాళ్ళు కొట్టుకొని బతికేటోళ్ళం, మా మా దగ్గర ఈ విధంగా చేయడం రంగుల శంకర్ అని చెప్పి మాట్లాడిండు. నేను ఒకటే తెలియజేస్తున్నా అన్న, నేను శివాలయానికి వచ్చిన, నేను శివుని భక్తుని, నా కులం ఎల్లమ్మ, తడి బట్టలతోని నేను నా భార్య పిల్లలతోని శివాలయంలోకి వస్తా, ఎల్లమ్మ దగ్గరికి వస్తా. నేను ఒట్టే చెప్తా, నువ్వు డెబ్బై వేలు ఇచ్చేందని చెప్పినావు కదా, తడి బట్టలతో నా భార్య పిల్లలతో శివాలయం ఒట్టే చెప్తా, డెబ్బై వేల, అరవై వేల, నలభై వేల, యాభై వేల, ముప్పై వేల, పదివేల అసలు నేను ఏమి ఇచ్చే ఉన్నా నేను గుడికి వచ్చి చెప్పినా. పెద్దలందరూ వినాలే ఈ మాట. నేను ఒకవేళ నాకు డబ్బులు ఇచ్చేది ఉంటే గుడిలోకి వచ్చి చెప్పమని చెప్పు, మీరు పెద్దలందరూ ఏది చెప్తా చేస్తా. అనవసరంగా నన్ను పిలిచి నన్ను బొంగుల షాప్ కాడికి రా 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 అని ఎన్ని బూతు మాటలు మాట్లాడితే కూడా నేను పోకుండా దూరం ఉంటే నా మీద అటాక్ చేయనీకి వచ్చారు. ఆడ రావడము మేము ఆడ ఆగంగానే ఇద్దరు వెనుక నుంచి వచ్చారు. సీసీ కెమెరా చూడండి, వాళ్ళు ఎన్ని బూతు మాటలు అంటే నాకు అర్థం కాలేదు. అరే నిజంగా పరశురామ్ అనే వ్యక్తి ఎప్పుడు నాతో చెడు మాటలు మాట్లాడలే. ఆయన ఎన్నో ఏళ్ళ సంది మాకు మెటీరియల్ ఇస్తుండే, అంత జరుగుతుంది. మళ్ళీ ఎందుకు ఈ విధంగా ఆయన మాట్లాడుతున్న నాకు అర్థం కాక మేము దూరం ఆగినాం. వెనుక నుంచి వచ్చిర్రు, ధన వచ్చుడు వచ్చుడే మళ్ళా బూతు మాటలు.
ఎంతమంది వచ్చారు మీ మీద అటాక్?
మా దగ్గర ఫస్ట్ ముగ్గురు వచ్చిర్రు అన్న.
హ్మ్.
ముగ్గురు వచ్చి ఒక ఆయన రాగానే ఇట్లా ఆగిన, అన్న ఆగురా అన్న ఎందుకు ఇట్లా వస్తున్నా నేను చేయబెట్టిన. అంత లోపలనే అటాక్ స్టార్ట్ అయింది. నేను కూడా ఆపుకునే ప్రయత్నంలో చేయబెడుతున్నాను.
హ్మ్.
కొట్టానే నేను ఆ ఇటుకలు ఉన్నాయి, ఇటుకల కాడ పడేసి నన్ను ఇక్కడంతా తొక్కి తొక్కగానే లేచి చూసారకు ఒక ఏడెనిమిది బండ్లు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
ఏడు ఏడెనిమిది బైకులు నా ఎదురుగా వచ్చేసినాయి. ఏడెనిమిది బైకులు నా ఎదురుగానే వాళ్ళందరూ చిత్తబండులు అన్న.
హ్మ్.
నన్ను అమ్మ ఇదంతా మీ ప్లాన్ అని చెప్పేసి నేను ఇమ్మీడియట్ అట్లా తప్పించుకొని వెళ్ళిపోయినా.
అంటే ఇప్పుడు మీకు మెటీరియల్ వేసిన ఆయన కూడా చెత్తబండి నడిపిస్తాడా?
లేదు ఈయన ఎందుకు పిలిచిండో అటు నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు నేను ఆయన డబ్బులు ఇవ్వాలని చెప్పిండు కానీ నేను శివాలయానికి వచ్చిన, నేను ఒట్టేస్తున్నా, నీకు డెబ్బై వేలు కాదు యాభై వేలు ఇచ్చే ఉన్నా, అరవై వేలు ఇచ్చే ఉన్నా, అసలు నీకు డబ్బులు ఏమి ఇచ్చే ఉన్నా పెద్దల సమక్షంలో తడి బట్టలతో నీ గుళ్ళే చెప్పాలి, నాకు చెప్పాలి నువ్వు బరాబర్. నేను ఈ జవహర్లాల్ గుడి కట్టినా, బొందలడ కట్టినా, చచ్చిపోయిన డెడ్ బాడీ ఫీజులు ఇచ్చిన, ప్రతి పండగలకు నా వంతు సాయం చేసే మనిషిని నేను.
అంటే మిమ్మల్ని పిలిచిన క్రమంలో మీరు దుర్భాషలు ఆడారని చెప్పి ఆరోపిస్తారు వాళ్ళు.
ఎట్లా ఆడతామన్నా, నేను ఒక ప్రజానాయకుని, నేను డైలీ ఎన్నెన్నో పంచాలు పోతా, ఎన్నో సమస్యలు ఉంటే పోతా, ఒక మనిషిని తిడతారా ఒకటియా? తిడితే నేను ఒక రాష్ట్ర నాయ రాష్ట్ర పదవి స్థాయిలో ఉన్నా నాకు వాల్యూ ఉంటుందా? ఇదంతా కట్టు కథ, కట్టు కథ. జస్ట్ నా మీద అటాక్ చేయడానికి ఇప్పుడు ఏం అవసరం? అదే నేను పైసలు ఇచ్చే ఉంటే నా ఇంటికి రావచ్చు కదా. లే నేను రాంగ్ ఉన్నాను అనుకోని మేము పోలీస్ కంప్లైంట్ అయ్యి రా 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 అని చెప్పి ఎన్ని బూతులు అంటే అవి చెప్పుకోద్దు. అవి
అంటే ఇప్పుడు వారు కూడా చట్టపరంగా వెళ్దాం చూసుకుందాం అని అంటున్నారు.
చూసుకోమని చెప్పనా? ఫస్ట్ నేను డబ్బులు ఇచ్చే ఉన్నా అనే టాపిక్ వచ్చింది కదా. నేను గుడికి వచ్చిన నా భార్య పిల్లలతో వస్తా కంపల్సరీ. నేను ఎన్ని డబ్బులు ఇచ్చే ఉన్నా, అసలు నేను డబ్బులు ఇచ్చేనా లేదా? శివయ్య మీద ఉంటే చెప్పమని పెద్ద మనిషి కూడా ఆ ప్రూఫ్స్ పెట్టమని, ప్రూఫ్ కూడా పెట్టాలి, నోటి మాట చెప్తే కాదు. నా ఉన్నాయి ప్రూఫ్స్. అసలు ఏమి ఇచ్చింది ఏం చేయండి. ఆయనకు ఇరవై రెండో తారీఖు ఇరవై ఇరవై వేలు మీటర్ వేసుకుంటే కూడా నేను ఫోన్పే చేసిన పైసలు అయినా మొత్తం ఏ టు జెడ్ రికార్డ్ నా ఉన్నది. అంటే ఒక సాకు పెట్టిర్రు, ఏడ దొరుకుతాడు శంకర్, ఏడ దొరుకుతాడు అంటే మేము ప్రజా సమస్యను కొట్లాడద్దా?
అంటే జవహర్ నగర్లో మేము అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం. మాకు ఎప్పుడైతే ఎంపీ ఈటల రాజేందర్ మా మల్కాజ్గిరి నుంచి గెలిచిండో బీజేపీ పార్టీకి ఒక బలం ఉంది. బడుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేందర్ ప్రతి సమస్యపై పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి పదకొండు గంటలకు కొట్లాడుతూనే ఉంటాడు. ఆయన ఆధ్వర్యంలోనే మేము జవహర్ నగర్లో అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం. ఇండ్ల ట్యాక్స్ల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, చెత్త బండ్ల విషయంలో కానీ, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల విషయంలో కానీ, అంటే అధికార పార్టీకి ఆపోజిట్ మేము చాలా పోరాటాలు చేస్తున్నాం. దానిపైనే మా మీద కక్ష కట్టిర్రు.
అంటే ప్రధానంగా కులం పేరుతో దూషించారని చెప్పేసి ఆరోపిస్తున్నారు, మీరేమంటారు?
అన్న, ఇది ఒక చాలా బాధాకర విషయం. ఎవరైతే మేము బాలాజీ నగర్లో మాకు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ కులం మతాలన్నీ తెలియదు తెలియదు. మేము అందరం కలిసి పెరిగిన వాళ్ళం.